ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన యాభై వేల ఛాలెంజ్లో డే ఫోర్టీన్ డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడో తారీఖు వరకు వచ్చింది మనది ఈరోజు ఛాలెంజ్. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక నెలల పదిహేను రోజుల దాకా అయిపోతుంది. ఈరోజు పద్నాలుగో రోజు కాబట్టి చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్ ఎట్లున్నాయి ఏం కథ అనేది. ఈరోజు అయితే అస్సలు గిరాకీ లేదు. అయినా కనుక పొద్దుగాల పావుతక్కువ ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు రాత్రి టైం వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది తొమ్మిది అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, తొమ్మిది గంటల దాకా నడిపించిన. చూద్దాం, అయినా మన మహిళలకు ఫ్రీ అనే వరకల్లా ఆటోలు చాలా వాటికి గిరాకీ తగ్గిపోయింది. అయినా పర్లేదు, మన యాభై వేల ఛాలెంజ్లో మన యాభై వేలు రీచ్ అయిన దాకా మన టార్గెట్ అనేది ఆగదు. ఎన్ని రోజులైనా సరే, ఎన్ని గంటలైనా సరే, ఎక్కువ పని చేసైనా సరే టార్గెట్ మనం కంపల్సరీ రీచ్ కావాలి ఫ్రెండ్స్. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్.
చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు ఎర్నింగ్స్ వచ్చేసి ఊబర్లో వెయ్యి అరవై ఏడు రూపాయలు అయింది. ఈరోజు పదకొండు ట్రిప్పులు కొట్టినాం మనం. ఇది వన్ వీక్, ఇది పద్నాలుగో తారీఖు అలా. చూడండి, ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలు అయింది. ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలు అయింది, పదకొండు ట్రిప్పులు అయింది ఈరోజు. ఈరోజు చూడండి, మనది ఊబర్ వచ్చేసి ఇప్పుడు ముప్పై తొమ్మిది రూపాయలు మనకు డైలీ కట్ చేసినట్టు ఈరోజు కట్ చేసిండు. చూద్దాం, ఈరోజు అయితే చిన్న చిన్న ట్రిప్పులు పడ్డాయి, అసలు బుకింగ్లు పడతలేవు. ఇక కొట్టిన చిన్న చిన్న ఫస్ట్ ట్రిప్ వచ్చేసి నేను సికింద్రాబాద్ పోయినా నూట యాభై రూపాయలకి. ఇది రెండో ట్రిప్ మనకు బయట ఊబర్లో ఫస్ట్ ట్రిప్ ఇది. ఇది బోయిగూడ సికింద్రాబాద్ నుంచి ఇది అరవింద్ నగర్ దోమలగూడ వచ్చింది, Himayat Nagar. Four point five ఐదు కిలోమీటర్లకి తొంభై ఐదు రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం తొంభై ఆరు రూపాయలు కలెక్ట్ చేసిండు. ఈ ఊబర్ ట్వంటీ పైసా పోయింది.
చేసిన చేసిన.
ఇది రెండో ట్రిప్ ఊబర్లా. ఊబర్లో అంబర్పేట నుంచి కవాడిగూడకు వచ్చిన ఫైవ్ పాయింట్ సెవెన్ నూట పద్దెనిమిది రూపాయలు వచ్చింది. మన కస్టమర్ దగ్గర ఇంకా నూట పద్దెనిమిది రూపాయలే కలెక్ట్ చేసిండు. ఇక్కడ మనకు డెబ్బై ఆరు పైసలు రిటర్న్ ఊబరే మనకు వచ్చింది అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇది కనుక చిన్న ట్రిప్పు కవాడిగూడ నుంచి ఇక్కడ Himayat Nagar two point seven కిలోమీటర్స్కి fifty four rupees వచ్చింది. ఊబర్ ఆటో పది గంటల పంతొమ్మిది నిమిషాలకి డిసెంబర్ పద్నాలుగు. కస్టమర్ దగ్గర మనకు యాభై యాభై నాలుగు రూపాయలు కలెక్ట్ చేసిండు. ఇక్కడ మనకు యాభై యాభై పైసలు మనకు ఊబరే అలా ఎక్స్ట్రా ఇచ్చిండు.
ఇది చూద్దాం. ఇది ఇది హిమాయత్ నగర్ నుంచి ఇది చైతన్యపురి, కొత్తపేట చైతన్యపురి పోయినా. ఇది ఎనిమిది కిలోమీటర్లకు నూట ముప్పై రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం నూట ముప్పై ఎనిమిది రూపాయలు తీసుకుండు. ఇక్కడ ఊబర్ కమిషన్ వచ్చేసి ఏడు రూపాయలు. ఇది లో చైతన్యపురి లోపల నుంచి మెయిన్ రోడ్ దిల్సుఖ్నగర్ సాయిబాబా గుడి దగ్గర నియర్ బై. ఇది వన్ పాయింట్ ఫోర్కి థర్టీ నైన్ రూపీస్ ఇచ్చిండు మనకు. ఇది చూడండి పదకొండు గంటలకి. ఇక్కడ మనకు కస్టమర్ దగ్గర తీసుకున్న మాత్రం థర్టీ ఎయిట్ రూపీసే. ఇక్కడ రూపాయి ముప్పై ఐదు పైసలు మనకు ఊబర్ కలిపిచ్చిండు. దాని తర్వాత ఇక ఛాన్స్ బుకింగ్ బల్లే. చూడండి తర్వాత మళ్ళీ మనకు ఇక్కడ పది గంటల పడ్డది. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఇది బర్కత్పుర సిక్స్ పాయింట్ టూ కిలోమీటర్స్కి వన్ నాట్ టూ వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం వన్ నాట్ సెవెన్ కలెక్ట్ చేసినాం. ఇక్కడ మనకు ఊబర్ కమిషన్ వచ్చేసి నాలుగు రూపాయల ఎనభై తొమ్మిది పైసలు పోయింది. ఇది ఇక సాయంత్రం పిల్లలు దింపినాక. ఇది కింగ్ కోటి నుంచి నాగోల్ పోయినా పది కిలోమీటర్లకి నూట అరవై ఎనిమిది రూపాయలు వచ్చింది. పది కిలోమీటర్లకి నూట అరవై ఎనిమిది రూపాయలు వచ్చింది. ఇది ఊబర్ సాయంత్రం ఐదు గంటలకి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు అనేది క్యాష్ కలెక్ట్ అయింది. పది రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇంకో ట్రిప్ ఇది. చూడండి, ఇది ఉప్పల్ స్టేడియం కాంచి పద్మారావు నగర్కి వచ్చినాం. ఎయిట్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్కి వన్ ఫిఫ్టీ సిక్స్ వచ్చింది. ఇక్కడ మన కస్టమర్ దగ్గర వన్ సిక్స్టీ త్రీ రూపీస్ తీసుకున్నాం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకి. ఇలా ఊబర్ కమిషన్ వచ్చేసి ఆరు రూపాయల డెబ్బై మూడు పైసలు పోయింది. దాని తర్వాత లోకల్ కొట్టిన ఒకటి అక్కడ పద్మారావు నగర్ టు పద్మారావు నగర్ వన్ కిలోమీటర్స్కి యాభై నాలుగు రూపాయలు వచ్చింది. ఇది చూడండి, కస్టమర్ దగ్గర మాత్రం అరవై రూపాయలు కలెక్ట్ చేసినాం. మనకు మైనస్ ఐదు రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇది ముషీరాబాద్ నుంచి అక్కడనే మళ్ళీ ముషీరాబాద్ మెయిన్ రోడ్ అంటే ఇది ముషీరాబాద్ మెట్రోకి వెళ్ళినాం. హాఫ్ కిలోమీటర్స్కి ఫిఫ్టీ నైన్ రూపీస్ వచ్చింది. ఇక్కడ వెయిటింగ్ ఛార్జ్ దగ్గర దగ్గర ఐదు నిమిషాలు వెయిటింగ్ చేసిన యాభై ఐదు రూపాయలు కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసిన. ఊబర్ మనకు నాలుగు రూపాయలు కలిపి ఇచ్చిండు. లాస్ట్ ట్రిప్ ఇది ఊబర్లో. ఈ ఊబర్లో చూడండి, అంబర్పేట నుంచి ఇది కింగ్ కోటి, ఇది అంబర్పేట రామంతపూర్ బాపు నగర్ దగ్గర నుంచి కింగ్ కోటి సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ పక్కకి వెళ్ళి సిక్స్ పాయింట్ వన్ కిలోమీటర్కి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది సాయంత్రం ఎనిమిది గంటలకి. ఇది చూడండి, ఇది ఇరవై నాలుగు నిమిషాలు అంటే దాదాపు ఇరవై ఐదు నిమిషాలు, హాఫ్ అన్ అవర్ పట్టింది ఇది. కస్టమర్ దగ్గర వన్ ట్వంటీ సిక్స్ కలెక్ట్ చేసినాం. మనకు మైనస్ వన్ రూపీస్ అనేది కమిషన్ పోయింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఊబర్ది. చూద్దాం ర్యాపిడో. ర్యాపిడో ఇంకా పెద్దగా ఏం కొట్టలేదు, రెండు ట్రిప్లే కొట్టిన. ఈరోజు అయితే గిరాక్ చాలా అంటే చాలా డల్ ఉంది. చూడండి, వన్ నైంటీ రూపీస్. మీరు చూడండి, పద్నాలుగో తారీఖు రెండు ఆర్డర్లు కొట్టిన. ఫస్ట్ వచ్చేసి ఇది లోయర్ ట్యాంక్ బండ్ నుంచి గోల్నాకా బ్రిడ్జ్, గోల్నాకా బ్రిడ్జ్కి ఫైవ్ పాయింట్ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్కి నైంటీ వన్ రూపీస్ వచ్చింది. ఈ మేడం ఇక్కడ దాకా బస్సు వస్తుందా అని అడిగింది మేడం. ఆ బస్సులో పోతట్టుంది ఈమె. నూట పద్నాలుగు రూపాయలు మనకు కస్టమర్ దగ్గర క్యాష్ తీసుకుంటే మనకు మాత్రం తొంభై ఒక్క రూపాయలు వచ్చింది. ఇక్కడ చూడండి, మరి ఇది పదిహేను రూపాయలు జి ర్యాపిడో ఉంది, తొమ్మిది ఏడు రూపాయలు జిఎస్టీ ఉంది. ఇది సాయంత్రం చూడండి, ఇక్కడ టైం ఏడు ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి సాయంత్రం పడ్డది. రామ్నగర్ నుంచి వచ్చేసి రామంతాపూర్, రామంతాపూర్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఇది డ్రాప్. ఇది ఫైవ్ పాయింట్ సిక్స్కి ఎనభై నాలుగు రూపాయలు వచ్చింది. క్యాష్ కలెక్ట్ మాత్రం వన్ నాట్ సిక్స్. పదిహేను రూపాయలు ర్యాపిడోకి commission, G S T six point nine rupees G S T. చూడండి, ఇందులో వ్యాలెట్ ఉంటుంది. వ్యాలెట్లో ఈరోజు పదిహేను రూపాయలు మనకు ఇన్సెంటివ్ పడ్డది. డిసెంబర్ పద్నాలుగో తారీఖు పదిహేను రూపాయలు ఇన్సెంటివ్. ఇదే ఫ్రెండ్స్ మొత్తం ఈరోజు ఊబర్ ర్యాపిడో అయితే ఇంత వేస్ట్ ఉంది ఎలా గిరాకీ మొత్తం.
చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు మనకు వచ్చేసి ఊబర్ ర్యాపిడో కలిపి బయట ఒక రెండు వందల అరవై రూపాయలు చేసిన ఊబర్ ర్యాపిడో బయట మొత్తం కలిపి పదిహేను వందల పదిహేడు రూపాయలు అయింది. అందులో గ్యాస్ నాలుగు వందల ఐదు రూపాయలు పోయింది. ఈరోజు రెండు టూటీ ఆయిల్ డబ్బాలు కొన్నా. టూటీ ఆయిల్ డబ్బాలు కొనడం వల్ల రెండు వందల అరవై రూపాయలు అయింది. మన కెనెటిక్ ఆయిల్ ఎప్పుడైనా కెనెటిక్ ఆయిల్ పోస్తాను నేను. ఇప్పుడు ఇదంతా మనం మొత్తం ఖర్చు తీసేసినాక మనకు ఈరోజు మిగిలింది ఎనిమిది వందల యాభై రెండు రూపాయలు మిగిలింది. అది పదమూడు గంటలు పనిచేస్తే. చూడండి, ఆటో డ్రైవర్ అంటే రోజు రోజుకి ఎంత తక్కువైపోతుంది ఎర్నింగ్స్. మహిళలకు ఫ్రీ అనే వరకల్లా మొత్తం పడిపోతుంది. నార్మల్గా మనకు పది ఎనిమిది తొమ్మిది గంటలలోనే వచ్చే అమౌంట్ పదమూడు పద్నాలుగు గంటలైనా ఇంక వస్తలేదు. చూద్దాం ఈ ఇంకా ఈ ఫ్రీ బస్ అనేది ఎన్ని రోజుల వరకు ట్రావెలింగ్ అవుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం మర్చిపోకుండా ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి మన వీడియోలో.